అందరికీ నమస్కారం మిత్రులారా. చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటి క్వశ్చను, మిల్లెట్స్ తింటే థైరాయిడ్కి మంచిదా కాదా అంటే చిరుధాన్యాలు. చాలా వరకు చిరుధాన్యాలు అనగానే ఈ కొర్రలు, అరికలు, సామలు, యవ్వలు, అందుకొర్రలు ఈ ఐదే చెప్తారు. కాదు, చిరుధాన్యాలు అంటే జొన్నలు, సజ్జలు, రాగులు, ఇవి కూడా చిరుధాన్యాలే. నేను గోధుమలు మేజర్ వచ్చి గోధుమలు, అలాగే జొన్నలు, రైస్, వరి, వీటిని మేజర్. ఈ మిగతా అన్ని చిరుధాన్యాలనే అంటారు వీటిని. ఈ పదార్థాలు తీసుకున్నప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉందా? కొన్ని కొన్ని ఏరియాల్లో ఇది మేజర్, అంటే రైస్ లేకుండా ఈ సజ్జ రొట్టెలు తీసుకుంటూ ఉంటారు. పెరల్ మిల్లెట్ అంటారు దాన్ని. సజ్జ రొట్టెలు తీసుకునేవాళ్ళు. అలాగే ఇప్పుడు కాస్త అవేర్నెస్ పెరిగిన తర్వాత ఈ కొర్రలు, అరికలు, సామలు ఇవి ఎక్కువ వాడుతూ ఉంటారు. వీటికి అంటే ఇది తీసుకుంటే థైరాయిడ్ గ్లాండ్కి ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని అంటున్నారంటే దీంట్లో ఫైటిక్ యాసిడ్ బాగా ఎక్కువ ఉంటుంది, అలాగే ప్లాంట్ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్లేవనాయిడ్స్ ఏమంతా ఎక్కువ ఉంటాయి. ఇవి కొన్నిసార్లు ఏం చేస్తాయంటే మన థైరాయిడ్ గ్లాండ్ అంటే దాని హార్మోన్ లెక్క పనిచేస్తాయి. థైరాయిడ్ హార్మోన్ లెక్క పనిచేసి ఇది వెళ్ళి థైరాయిడ్ గ్లాండ్లో కూర్చుంటాయి. దాంతో ఆ టీఎస్హెచ్ అనేది స్టిమ్యులేషన్ కాదు, ప్రాపర్గా స్టిమ్యులేషన్ కాదు. దాంతో టీఎస్హెచ్ లెవెల్స్ పెరిగిపోతుంది. అది స్టిమ్యులేట్ కాకపోతే ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పి బాడీ పెంచేస్తూ ఉంటుంది, గాయిటర్ లాగా ఫామ్ అయిపోతుంది, అంటే వాపు, గొంతు వాపు లాంటిది ఎక్కువ వస్తూ ఉంటుంది. అందుకని ఈ మిల్లెట్స్ మీరు వాడేటప్పుడు వాటిని ప్రాపర్గా వాడాలి. అంటే ఆ ఫైటిక్ యాసిడ్ కాంటెంట్ అనేది ప్రాపర్గా రిమూవ్ అయ్యేటట్టు చూసుకోండి. లేకపోతే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్, దానివల్ల థైరాయిడ్ గ్లాండ్ ప్రాబ్లమ్స్, దానిలాగే పీసీఓడి లాంటి ఇటువంటి హార్మోన్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వాటిలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా, ప్లస్ అలాగే బోన్స్ వీక్ కాకుండా, నర్వస్ సిస్టమ్ మీద వీటన్నిటి మీద ఎక్స్ట్రా బాగా పనిచేస్తాయి. కాదనట్లేదు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ పెరగకుండా ఉంటారు, డయాబెటీస్ రాకుండా ఉంటుంది, డైజెస్టివ్ సిస్టమ్ క్లియర్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ మనం చెప్పుకోవచ్చు, ఎన్నైనా చెప్పుకోవచ్చు. కానీ వాటిలో ఉండేటువంటి నష్టాలు కూడా తెలుసుకోవాలి. నష్టాలు ఎలా వస్తాయంటే వాటిని ప్రాపర్గా మనం వాడకపోవడం వల్ల, ఎలా వాడాలో తెలుసుకోకపోవడం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఇవి. కాబట్టి ఈ మిల్లెట్స్ని మీరు చేసుకోవాలి అంటే అన్నం లెక్క హడావిడిగా హడావిడిగా ఏదో గంట ముందు రెండు గంటల ముందు కాదు, కనీసం ప్రాపర్గా వాటర్ పోసి దాన్ని ఎనిమిది గంటలు నానబెట్టాలి. లేకపోతే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి ప్రమాదం కొంతమందిలో ఉంది.
అందుకని ఖచ్చితంగా దాన్ని ఎనిమిది గంటలు నానబెట్టి ప్రాపర్గా దాన్ని ఉంచేసి వాడుకోవాలి. చైనా లాంటి చైనా జపాన్లో అయితే ఈ మిల్లెట్స్ని వినెగర్లు కడిగి వాడుకుంటారంట. అంటే ఈ ఫైటిక్ యాసిడ్ లెవెల్స్ చాలా ఫాస్ట్గా పోతాయని చెప్పి వాళ్ళు వాడతారు. ఇంకొంతమంది బేకింగ్ సోడా పౌడర్ నీళ్ళలో నానబెట్టేసి దాన్ని వంచేసిన తర్వాత దాన్ని వాడుకుంటారని చెప్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఇలా ఎక్కువగా మీరు నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్లస్ ఈ ఫైటిక్ యాసిడ్ ఇదంతా రిమూవ్ అయిపోతుంది కాబట్టి యాంటీ న్యూట్రిషనల్ ఎఫెక్ట్స్ అనేటివి తగ్గుతాయి. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి అవన్నీ క్లియర్ కాకుండా ప్లాంట్ హార్మోన్స్ ప్రాపర్ పోకుండా మనం తీసుకున్నామంటే మన మైక్రో న్యూట్రియంట్స్ అబ్జర్వ్ కావడంలో ప్రాబ్లం. అంటే జింక్, సెలినియము, అలాగే కాల్షియం, వీటి ఐరన్, వీటి అబ్జార్ప్షన్కి ఇది అడ్డుపడుతుంది. అంటే మిల్లెట్స్ని ప్రాపర్గా ప్రాసెస్ చేయకుండా ప్రాపర్గా నానబెట్టి వండితే మనము మనం తీసుకున్నప్పుడు మిగతా పదార్థాల్లో ఉండేటువంటి ఈ ఐరను, కాల్షియము, ఈ జింక్ వీటి అబ్జార్ప్షన్ తగ్గించేస్తుంది, అది అడ్డం పడతాయి. దాంతో మీరేమో తీసుకున్నాం అనుకుంటారు కానీ అడ్డం పడుతుంది. ఈవెన్ సప్లిమెంట్స్ తీసుకున్నప్పటికీ కూడా మిల్లెట్స్ని ప్రాపర్గా కానీ వండకపోతే, ప్రాపర్ ప్రికాషన్స్ కానీ తీసుకోకపోతే మీకు ఐరన్ డెఫిషియన్సీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. చాలామంది మనకు ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో మొయినాబాద్ ఆశ్రమానికి వస్తారు కదా, ఓపీకి వచ్చిన వాళ్ళు నాకు ఐరన్ డెఫిషియన్సీ ఉంది, పడిపోతూ ఉంది, ఎప్పుడు పడిపోతుంది అని మాట్లాడు, నాకు మిల్లెట్స్ వాడడం వల్ల వచ్చిందని చెప్పి చాలామంది కంప్లైంట్ చేశారు. నేను ఇది తినడం మొదలుపెట్టిన తర్వాతే నాకు అనీమియా బాగా ఎక్కువైంది సార్ అని చెప్పి అడుగుతున్నారు. సో దానికి లింక్ ఇది ఖచ్చితంగా. ఎందుకంటే మిల్లెట్స్లో తప్పులేదు, దాన్ని వాడడంలో మీరు చేసిన తప్పుడు తప్పు వల్ల మీ బాడీలో ఈ ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ వస్తూ ఉంది. కాబట్టి మిత్రులారా, ఆహారం ఔషధమే, కానీ దాన్ని ప్రాపర్ వేలో వాడుకుంటేనే అది పనిచేస్తుంది. ప్రాపర్గా నానబెట్టండి. నానబెట్టి ముఖ్యంగా ఈ పెరల్ మిల్లెట్ మీద అయితే చాలా నెగిటివ్ ఉంది. అంటే రొట్టె, జొన్న జొన్నలు జొన్నలు మీరు సారీ సజ్జలు, పెరల్ పెరల్ మిల్లెట్ అంటే సజ్జలు. ఈ సజ్జల్ని సజ్జ అన్నం మాత్రం వద్దు, అది చాలా టైం పడుతుంది. సజ్జ రొట్టె ఓకే కొంతవరకు, ఎక్కువ కూడా తినలేరు, అది ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. గాయత్రి అంటే హషిమటోస్ థైరాయిడైటిస్ అని చెప్పి వస్తుంది, అటువంటి ప్రాబ్లమ్ని ఇంకా ఎక్కువ చేస్తుందట. అదే ఒక విధంగా చెప్పాలంటే ఆటోఇమ్యూన్ డిజార్డర్. మామూలుగా హైపోథైరాయిడిజం అటువంటి వాళ్ళు కొంచెం ఓకే, వాళ్ళకి రిలాక్సేషన్ ఉంటుంది. కానీ హషిమటోస్ థైరాయిడైటిస్ ఉంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఈ సజ్జలు వాడడం మానేసేయండి. అలాగే థైరా సోయా సోయా వెరైటీస్ మానేసేయాలి. అలాగే క్రూసిఫెరస్ వెజిటబుల్స్, ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్ వీటిని పూర్తిగా మానేయండి. ఓకే, మిల్లెట్స్ వాడేటప్పుడు మాత్రం మళ్ళీ చెప్తున్నాను, కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత మాత్రమే వాడుకోవాలి. లేకపోతే మీకు థైరాయిడ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. జాగ్రత్తగా ఉంటారు కదా. మరోసారి మరి వేడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.